హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతి శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కిందట ఈ వారం మనం చెప్పుకున్నటువంటి క్లాసు అది చాలా ముఖ్యమైనటువంటిది అది. ఎందుకంటే దాంట్లో చాలా సాధన ఉంటుంది. దాని గురించి సాధన పక్క మనం ఎందుకు వెళ్ళలేదు అంటే, వృశ్చిక రాశి వచ్చేటప్పటికి, తులారాశి దాటి వృశ్చిక రాశికి వెళ్ళేటప్పటికి ఇక్కడ చాలా చెప్పాల్సి వస్తాయి. అక్కడ అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే తులా కన్యారాశి వృశ్చిక రాశికి మధ్యలో కదా తులారాశి పుట్టింది. సో వృశ్చిక రాశిలోంచి తులారాశికి వెళ్ళేటప్పటికి, సారీ తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి వెళ్ళేటప్పటికి ముఖ్యంగా సాధనలో ప్రిడిక్షన్స్ పక్కన పెట్టండి, సాధనలో చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అక్కడే ఉంటాయి. వృశ్చిక రాశిని దాటితే మాత్రమే గురుడు ఆధిపత్యం కింద ఉండేటటువంటి ధనుస్సు రాశిలోకి, ధనుస్సు రాశి అంటే ఏంటిది? దేవతల తాలూకు రాశి. పరమ గురువులు ఏ రాశి ద్వారా పనిచేస్తారో అట్లాంటి రాశి అది. గురుడు ఒక్కడే అధిపతి, దానికి ఉచ్చగ్రహం ఏమి ఉండదు, గురుడు ఒక్కడే అధిపతి ధనుసు రాశికి. రాబోయే కలికి అవతారం ధనుసు రాశి తా ధనుసు రాశి ద్వారా వస్తుంది అనేటటువంటిది. కాబట్టి తులారాశి వృశ్చిక రాశులు దాటిన తర్వాత మాత్రమే మనకి నిజమైనటువంటి సాధన మార్గంలోకి రావటానికి అవకాశం ఉంటుంది. అయితే తులారాశిలో ఉండే ప్రలోభాలను కానీ, తులా తులారాశిలో ఉండే ఉద్వేగాలను కానీ, తులారాశిలో ఉండే ఇంద్రియ లౌల్యాన్ని కానీ, తులారాశిలో ఉండే ఆకర్షణలను కానీ దాటడం అనేది సాధారణంగా సాధ్యమయ్యే విషయం కాదు. చాలా క్రమశిక్షణతో కూడినటువంటి యోగ సాధన ఉన్నటువంటి యోగుల సంగతి పక్కన పెడితే, సామాన్యమైనటువంటి వాళ్ళకి తులారాశి లక్షణాలని దాటడమే చాలా కష్టం. తులారాశి ఇంత కష్టం అయితే డైరెక్ట్గా జనేంద్రియాలకి కామ ప్రకోపానికి సంబంధించినటువంటి రాశి డైరెక్ట్గా వృశ్చిక రాశి. అక్కడ ఎన్ని ప్రలోభాలు ఉంటాయో, ఎంత ఉద్వేగం ఉంటుందో, ఎంత ఆవేశం ఉంటుందో, కాబట్టి కుజుడు ఆధిపత్యం కాబట్టి ఎలాంటి అగ్రెసివ్ నేచర్ ఉంటుందో. వృశ్చిక రాశి గురించి చెప్పాల్సిన అవసరం, ఎనిమిదో రాశి కూడా కదా అది, చెప్పాల్సిన అవసరం లేదు వృశ్చిక రాశి గురించి. అది దాటడం ఇంకా కష్టం. ఈ రెండు దాటితే కానీ ధనుసు రాశిలోకి మనకు ప్రవేశం రాదు. అంటే ఏంటి, ఈ తులారాశిలో వృశ్చిక రాశిలో పుట్టడం పుట్టకపోవడంతో సంబంధం లేదు సుమా నేను చెప్పేదానికి. నేను చాలా మాటలు రిపీట్ చేస్తున్నాను. మీరు అనుకుంటారు మనం ముందు తులారాశిలో పుట్టి దాన్ని జయించి, వృశ్చిక రాశిలో పుట్టి దాన్ని జయించి, అది కాదు నేను చెప్పేది. తులారాశి వృశ్చిక రాశి లక్షణాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం తప్ప తులారాశిలో వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవట్లేదు. స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో ముందు మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు అది గుర్తుపెట్టుకున్న తర్వాత అప్పుడు ధనుసు అంటే ఏంటో మనకు తెలుస్తుంది. సో ఇక్కడ చాలా దూరం ఉంది మనకి. ప్రస్తుతం తులారాశి గురించి చెప్పుకుందాం. ఆధునిక నాగరికత యొక్క వైభవాలు, మహానగరాలు, పరిశ్రమలు, జీవితంలోని అత్యుత్తమ విలాసాలు తులారాశి ద్వారా వ్యక్తం అవుతాయి. ఏదైతే పెద్దవాడు కావాలని కోరుకుంటాడో పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద భవనాలు, ఓకే, వైభవాలు, హ్యాపీనెస్, ఎంజాయ్మెంటు, ఇవన్నీ స్ప్లెండరు, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కదా మనకు కావాలని కోరుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా తులారాశి కిందకే వస్తాయి. పెద్ద పెద్ద నగరాలు, ప్యారిస్ ఉందనుకోండి తులారాశి కిందకే వస్తుంది అది. ఇండియా తులారాశి కింద రాదు. ఇండియా ఇండియా రాశి వేరు. తులారాశి కింద ఏదైనా నగరం వచ్చినా లేకపోతే ఒక దేశం వచ్చినా అదంతా కూడా ఎక్కువ fashion technology, theatres, enjoyment, wines, పెద్ద పెద్ద హోటల్స్, పెద్ద పెద్ద పార్కులు, పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద టెక్స్టైల్స్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, రకరకాల డిజైన్స్తో బట్టలు, బోటిక్లు ఇవన్నీ ఉంటాయి కదా. తర్వాత వైను, తర్వాత సెంట్స్, పెర్ఫ్యూమ్స్, సినిమా హాల్స్, ఇవన్నీ ఏదైతే ఎంజాయ్మెంట్ బాగా ఉంటే డబ్బులు బాగా ఖర్చు అవుతాయి, అవన్నీ కూడా తులారాశి అండి. ఇది గుర్తుపెట్టుకోండి, తులారాశి కిందకి వస్తాయి. ఫోటోగ్రఫీ, ఫోటోగ్రఫీ తులారాశి కింద వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే రిఫ్లెక్షన్ ప్రిన్సిపల్ తులారాశి కింద వస్తుంది. రిఫ్లెక్షన్ ప్రిన్సిపల్ అంటే అర్థం ఏంటి? పెద్ద కొండ ఉంటుంది, ఆ కొండ మీద సరస్సు ఉంటుంది, ఆ కొండ అంతా సరస్సులో ప్రతిఫలిస్తుంటుంది, ప్రతిబింబిస్తుంది, రిఫ్లెక్షన్ పడుతుంది అక్కడ. పైన సూర్యుడు ఉంటాడు, కింద సముద్రం, లేకపోతే సముద్రంలో సముద్రంలో కష్టంగానే ఒక లేక్ ఉంది, ఒక రివర్ ఉంది, చెరువు ఉంది, అంత సూర్యబింబం అంతా ప్రతిఫలిస్తూ ఉంటుంది, ప్రతిబింబిస్తూ ఉంటుంది ఏదైనా సరే. అది తులారాశి ప్రిన్సిపల్. అది సో ఫోటోగ్రఫీ అంతా కూడా తులారాశి కిందకే వస్తుంది. చలనచిత్రాలు, నాటకాలు ఈ రాశి అధీనంలో ఉంటాయి. నటులు, నృత్య కళాకారులు, గొప్ప కీర్తి సంపదలు కలిగిన చలనచిత్ర నటులు ఈ రాశి కిందకే వస్తారు. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన అవసరం లేదు కదా. తులారాశి నాటకము ఆత్మకు సంబంధించిన క్రతురూపమైన నాటకము కాదు. అంటే నాటకము, డ్రామా అనేది రెండు రకాలుగా మన మామూలుగా వేసే డ్రామా అంతా ఒకటి, సింబాలిక్గా ఒక డ్రామా లోపల నడుస్తూ ఉంటుంది. దాన్ని మెసానిక్ లాడ్జెస్లో, క్రతుశాలల్లో వాటిని సింబాలిక్గా డ్రామా వాళ్ళు యాక్ట్ చేస్తూ ఉంటారు. సింబాలిక్గా యాక్ట్ చేస్తారు, యాక్చువల్గా ఉండదు. ఇప్పుడు తలకి ఒక పెద్ద మేషం తాలూకు గొర్రె తలకాయ పెట్టుకుంటాడు, అదే మేష సింబల్గా పెట్టు, అదే నిజంగా ఆ గొర్రె తలకాయ కాదు, సింబాలిక్గా సింబాలిక్గా పెట్టుకుని ఆ లక్షణాలని అతను అనా యాక్ట్ చేస్తాడు. ఇంకొకరు ఇంకొక జంతువుది, ఇంకొకరు ఇంకొక యాంజిల్ లాగా కొంతమంది, అదంతా సింబాలిక్ డ్రామాస్. తులారాశి సింబాలిక్ కాదు, యాక్చువల్ డ్రామా అది. యాక్చువల్ డ్రామా తులారాశిలో పుట్టినటువంటి వాళ్ళు చాలామంది మంచి మంచి యాక్టర్స్ అవుతారు. అందరూ యాక్టర్స్ అవుతారా అంటే కాదు, చాలామంది మంచి యాక్టర్స్ అయిన వాళ్ళు తులారాశిలో పుట్టిన వాళ్ళు ఉంటారు. అలా అర్థం చేసుకోవాలి మనం. కానీ కళల ద్వారా ఆనందానుభూతిని పొందడానికి దోహదపడే అదే తరహా ప్రక్రియ దుస్తులు, ఆహార పానీయములు, రుచులు, షోకులు లేదా కొత్త పోకడలు ఈ రాశిలో ఉంటాయి. అది అంటే కళల ద్వారా అనుభూతి పొందడానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉత్తమ స్థాయిలో కాకపోయినా ఏదో ఒక స్థాయిలో ఇందులో ఉంటాయండి. ఏం చెప్పారు ఇక్కడ మాస్టర్? ఇక్కడ దుస్తులు తులారాశి వాళ్ళు వేసుకున్నంత బాగా ఆ కలర్స్ ఇంకెవరు సెలెక్ట్ చేసుకోలేరు. దుస్తులు, ఆహారం, పానీయాలు, వాళ్ళు మామూలు హోటల్స్కి వెళ్ళరు వాళ్ళు తులారాశి వాళ్ళు. తులారాశి కానీ చాలా బలంగా హార్స్కోప్లో పనిచేస్తూ ఉంటే మామూలు హోటల్స్కి వెళ్ళరు, స్టార్ హోటల్స్ తప్ప మామూలు హోటల్స్ వాళ్ళకి కనిపించవు. పానీయాలు, రుచులు, షోకులు, కొత్త పోకడలు, ఫ్యాషన్స్ అన్నమాట ఈ రాశిలో ఉంటాయి. కొత్త కొత్త ఫ్యాషన్స్ అన్నీ ఇటలీలో మిలాన్ ఉందనుకోండి, ఇది ఫ్యాషన్ సిటీ అంటారు మనకి, ప్యారిస్ ఫ్యాషన్ సిటీ అంటారు. ఇవన్నీ తులారాశి కింద వస్తాయి. ప్రపంచంలో ఉన్న ఫ్యాషన్స్ అన్నీ అక్కడే అక్కడే పుడతాయి చెప్పారు ఇక్కడ. లోలకము వ్యతిరేక దిశలో ఊగడం ప్రారంభం అవడానికి లోనున్న కేంద్రము కారణమైనప్పుడు ఇవన్నీ పైన చెప్పినవన్నీ మనిషిని సంపూర్ణంగా భౌతికత్వంలోనికి విస్తరించేలా చేస్తాయి. ఈ ఈ పెండులం ఉంది కదా, అది కిందకి ఎలా ఎలా వెళ్ళిపోతుంది, ఎలా వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది అనుకోండి, పైన అయితే అది ఎలా ఉండాలి, సమానంగా ఉండాలి, అటు ఇటు బ్యాలెన్స్ కరెక్ట్గా ఉండాలి. అది కిందకి కిందకి వెళ్ళిపోతుంటే ఏమవుతుందంటే మనిషి ఇంద్రియాల్లో కూరుకుపోతాడు. అది తులారాశి అంటే అని చెప్తున్నారు. పూర్తిగా భౌతికత్వంలోకి ఆబ్జెక్టివ్లోకి దింపేస్తుంది తులారాశి. ఇప్పుడు తులారాశి ఆబ్జెక్టివ్ సైన్ అది.
ఆబ్జెక్టివ్ అంటే ఏంటి? మనకన్నా ఇతరమైందంటే బాహ్య ప్రపంచం ఉంది కదా, దానికి సంబంధించిన రాశి తులారాశి. అంచేత అక్కడ ఉండేటటువంటి అక్కడుండే ఆకర్షణలు కానీ, అక్కడుండే మోహాలు కానీ, అక్కడ ఉండేటటువంటి ఎంజాయ్మెంట్ కానీ ఇవన్నీ తులారాశి సంబంధించినవే. అంచేత ఆ లోలకం పెంచడం ఉంది, అది కిందకి పడిపోతుందంటే అర్థం, కింద దిగిపోతుందంటే అర్థం ఏంటి? భౌతికత్వం పక్క వెళ్ళిపోతుంది సుమా, ఊర్ధ్వముఖంగా వెళ్ళాల్సింది భౌతికం పక్క వస్తుంది సుమా అని. తులారాశి తాలూకు స్థానం ఏంటి మనకి? బొడ్డు కదా. సో బొడ్డు చుట్టూరా ఏముంటాయి మనకి? మణిపూరక చక్రం చుట్టూరా మనకి ఏముంటాయి? రాగద్వేషాలు, కామక్రోధాలు, పూర్వజన్మ తాలూకు సంబంధాలు, మన తాలూకు రక్త సంబంధాలు, ఆత్మీయతలు, ఇవన్నీ ఈ బొడ్డు చుట్టూరానే ఉంటాయి. ఇది. సో దుస్తులు, ఆభరణాలు, పరిమళ ద్రవ్యాలు, అలంకరణ సామాగ్రి తులారాశి ద్వారా పాలించబడతాయి. దుస్తులు కానీ, ఆభరణాలు కానీ, పరిమళ ద్రవ్యాలు, పెర్ఫ్యూమ్స్ కానీ, అలంకరణ సామాగ్రి, మేకప్ కిట్ అంటాం కదా, తులారాశి ద్వారా పాలించబడతాయి. పన్నెండు రాశుల్లో మీద రాశి నాకు తెలియదు కానండి, తులారాశి వాళ్ళని గుర్తుపడడం చాలా ఈజీ అండి. ఎవరి ఎవరింటికైనా మనం వెళ్ళినప్పుడు ఇంట్లో మనకి చక్కని కర్టన్స్ కనిపించాయి అనుకోండి, ఆ చక్కని కర్టన్స్లో ఎక్కువ బ్లూ షేడ్ ఉన్న కర్టన్స్ కనిపించాయి అనుకోండి, వాళ్ళ తాలూకు రూమ్లోకి వెళ్తే చాలా రూమ్ అంతా పెర్ఫ్యూమ్స్ ఎక్కువ కనిపించినాయి అనుకోండి, మంచి మంచి టైల్స్ కనిపించాయి అనుకోండి, మంచం మీద వేసిన దుప్పట్లు కూడా చాలా మంచి కలర్ఫుల్గా నీట్గా హాయిగా ఉండే కనిపించాయి అనుకోండి, గులాబీ చెట్లు లాంటివి పూలకుండీలో గట్రా కనిపించాయి అనుకోండి, ఇంట్లోకి వెళ్ళంగానే చాలా మంచి వాసన సువాసన మనకు వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా ఇంటిని ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు తులారాశి వాళ్ళే సుమా అని హండ్రెడ్ పర్సెంట్ కడతారు. వాళ్ళు బ్లూ ఎక్కువ ఇష్టపడతారు నెంబర్ వన్, పెర్ఫ్యూమ్స్ ఎక్కువగా ఉంటాయి ఇంటి నిండా, రకరకాల సబ్బులు ఉంటాయి, రకరకాల అలంకరణ సామాగ్రి ఉంటుంది, విపరీతమైన డెకరేషన్ అంతా ఉంటుంది, చూడడానికి హాయిగా ఉంటుంది మనకి. మనకి ఉంటే బాగుంది అనిపిస్తుంది, మా అందరికీ కుదరకపోవచ్చు అది యాక్చువల్గా. తులారాశి లక్షణం అది. సో అది భౌతికంగా బాగుంటుంది కానీ ఆధ్యాత్మికంగా ఏమవుతుందంటే అది కింద కింద లాగేస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. ఎన్నో రహస్య కారణాల వలన ఎన్నో రహస్య కారణాల వలన సామాన్య మానవునికి ఈ కుజ శుక్రులు ఇరువురు తులారాశి అధిపతులు అవుతారు. ఇది స్పిరిచువల్ అస్ట్రాలజీ బుక్లో కూడా యాక్చువల్గా కుజ శుక్రులు ఇరువురు కలిసి తులారాశికి అధిపతులు అవుతారని ఉంది. కానీ ఎక్కడో పొరపాటు జరిగిందేమో అనిపిస్తుంది. కుజుడికి శుక్రులు ఇరువురు అని ఉన్న చోట శని శుక్రులు ఇరువురు కలిసి తులారాశికి అధిపతులు అవుతారని ఉండాలేమో. అది ఒరిజినల్ బుక్లోనే మొట్టమొదటిలో ఎవరన్నా తప్పుగా ప్రూఫ్ రీడ్ చేశారేమో అనిపిస్తుంది. అయితే తులారాశి మీద కుజుడు ఆధిపత్యం కూడా ఉంటుంది, ఎందుకంటే ఆపోజిట్ సైన్ కదా మేషము, మేషం ఆపోజిట్ సైన్ కాబట్టి ఆపో ఏ రాశికైనా ఆపోజిట్ సైన్కి అధిపతి ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రభావం కూడా ఈ రాశి మీద ఉంటుంది ఖచ్చితంగా, అది ఎప్పుడూ ఉంటుంది. తులారాశి మీద ఖచ్చితంగా కుజుడు ఆధిపత్యం కూడా ఉంటుంది. ఎందుకు కుజుడు ఆధిపత్యం కూడా ఉంటుందని చెప్తున్నాను అంటే, శుక్రుడు తనంతట తానుగా ఆ ఈ ఇంద్రియ లౌల్యాల్ని వాటిని కల్పించినా కూడా అది మానసిక కక్షలో ఆ రకమైనటువంటి ఒక టింజ్, ఒక ఇంట్రెస్ట్ ఉండే అవకాశం ఉంటుంది తప్ప అది భౌతిక కక్షలోకి ఆ ఆకర్షణ అనేది ఏదైతే ఉందో అది భౌతిక కక్షలోకి మారాలి అంటే శుక్రుడితో పాటు కుజుడు కూడా కలవాలి. ఏదైనా మేనిఫెస్ట్ కావాలన్నా మెటీరియలైజ్ కావాలన్నా కుజుడు తాలూకు ప్రమేయం ఉండాలండి అక్కడ. సో కుజు శుక్రుల కలయిక మంచి కలయిక కాదు అది. శుక్రుడేమో చాలా fine and fine tender planet, చాలా ఫైన్ ప్లానెట్. కుజుడేమో చాలా rough and hard planet, hot ఇది హార్ట్ ప్లానెట్ ఒక చక్క చల్లదనాన్ని ఇచ్చే ప్లానెట్ కలిస్తే ఏమవుతుంది, విరుద్ధ లక్షణాలు ఉంటాయి కాబట్టి శుక్రుడిని శుక్రుడిని కుజుడు ఈజీగా జయించగలడు. శుక్రుడేమో స్త్రీ గ్రహం, కుజుడేమో పురుష గ్రహం. అంటే ఇక్కడ స్త్రీలు బలహీనలా, కుజుడు పురుషులు బలవంతులా అని ఆ డిస్కషన్ కలవకండి, ఆ డిస్కషన్ ఇక్కడ కుదరవు. శుక్రుడు చాలా ప్రసన్నంగా ఉండేటటువంటి, హాయిగా ఉండేటటువంటి, ఆనందంగా ఉండే గ్రహం. కుజుడు ఎప్పుడూ కూడా యుద్ధాలు, ఘర్షణలు, పోట్లాటలు, ఆధిపత్యం చలాయించటం, అధికారం చలాయించటం, దానికి సంబంధించి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి గ్రహం అది. సో ఎప్పుడూ కూడా కుజుడే శుక్రుడిని దాటి అధిగమించగలడు. కాబట్టి శుక్రుడిలో ఉండే ఆ ఫైన్నెస్ ఉంటుంది, అది పోతుంది. అది ఏమవుతుందంటే ప్రేమగా ఉండాల్సిన నిజమైనటువంటి ప్రేమ పక్క వెళ్ళాల్సిన శుక్రుడు ఇంద్రియ లౌల్యంగా మారేయడం అంటే కుజుడు తాలూకు అసోసియేషన్ కావాలి. దీని మీద చాలా దీని మీద చాలా డెవలప్ చేయొచ్చు మనం. కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే బాగోదు కాబట్టి నేను చెప్పట్లేదు. సో తర్వాత ఎప్పుడైనా క్లాసుల్లో చెప్పుకుందాం మనం. సో ఇక్కడ మాస్టర్ గారు కుజ శుక్రులు ఇరువురు కలిసి తులారాశికి అధిపతులు అవుతారని అన్నారు. ఇక్కడ కుజుడు మిగతా ఎక్స్ప్లెనేషన్ అంతా చూస్తే మనకి ఇక్కడ కుజుడు శని ఉండాలేమో అనిపిస్తుంది. తర్వాత చూద్దాం. సాధనలో మొదటి దశలో ఉన్న సాధకునికి తులారాశి అధిపతి శుక్రుడు. సాధనలో మొదటి దశ అంటే అర్థం ఏంటి? యమనియమాలు అంటే మనం పతంజలి భాషలో చెప్పుకోవాలంటే యమనియమాలని ఇంకా పూర్తిగా పరిచయం చేసుకుని యమనియమాల్ని సాధించుకోనటువంటి స్థితిని ప్రారంభ స్థితి అంటారు. యమనియమాల నుండి సాధించుకుంటే ప్రారంభ స్థితి కాదు, ఒక యోగంలోకి వెళ్ళిపోయినట్టే. యమనియమాలను ఎంతమంది సాధించుకోగలుగుతారు? పెద్ద పెద్ద వాళ్ళకే దిక్కు మొక్కు. సో శుక్రుడు అధిపతులు. సాధనలో మొదటి దశలో ఉన్న సాధకునికి తులారాశి అధిపతి శుక్రుడు. సాధకుడు తనలోని చక్రాలను విలీనం చేసుకుని పద్మాలను ఉత్పన్నం చేస్తూ అంతఃకరణ నిర్మాణ ప్రక్రియలో ఉన్నప్పుడు ఈ రాశి ఆధిపత్యమును శని తీసుకోవడం జరుగుతుంది. ఈ నిజన్మ సాధ్యం అవుతుందండి ఇది. అంటే ఏంటి, మనలో చక్రాలు ఉంటాయి, షట్చక్రాలు చెప్పుకున్నాం కదా మనం. ఆ షట్చక్ర షట్చక్రాలనంట సాధకుడు అధీనంలోకి తెచ్చుకుని ఆ చక్రాలని పద్మాలుగా మార్చుకున్నప్పుడు ఆ పద్మాలన్నీ విచ్చుకున్న తర్వాత అంతఃకరణ శరీరం మళ్ళీ నిర్మాణం అయినప్పుడు అప్పుడేంటండి శని ఆధిపత్యం కింద వస్తుంది సుమా అని చెప్తున్నారు ఇక్కడ. అందుకే ఇందాక పైన కుజుడు అయ్యి ఉండదు శని అయి ఉంటుందని ఎందుకు చెప్తున్నాను మీకంటే అందుకు చెప్తున్నాను నేను మీకు. శని తులారాశికి ఉచ్చగ్రహం, శని తులారాశికి ఉచ్చగ్రహం. నిజానికి శుక్రుడికి శనికి సంబంధం నిజ నిజానికి చాలా తక్కువ. శుక్రుడు ఒక మల్లె పువ్వులాగా ఉంటాడు. శుక్రుడు ఆధిపత్యం ఉండేటటువంటి మనుషులు రోజుకి రెండు పూట్ల శుభ్రంగా స్నానం చేసి బట్టలు మార్చుకుని చక్కగా చాలా చక్కగా ఉండే మంచి ఘాటుగా ఉండే పెర్ఫ్యూమ్స్ శుక్ర శుక్రుడు శుక్రగ్రహం వాళ్ళు వాడరు. శుక్రగ్రహం వాళ్ళు కానీ తులారాశిలో ఆధిపత్యం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కానీ శుక్రగ్రహం ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళు వాడే పెర్ఫ్యూమ్స్ చాలా బాగుంటాయి. వాళ్ళు చీప్గా దొరికే కొంతమంది కొంతమంది ఎవరైనా సెంట్ కొట్టుకొస్తే మనకి పొట్టలు తిప్పేస్తుంటుంది. అది శుక్రుడి తాలూకు సంబంధించినటువంటి పెర్ఫ్యూమ్స్ కాదు అవి, చాలా కుజుడు శని వాటికి సంబంధించినటువంటి. సో శనికి అంత నీట్నెస్ కానీ, అంత లగ్జరీ కానీ, అంత ఫ్యాషన్ కానీ, అంత బ్యూటీ కానీ ఇవన్నీ శనిగ్రహం లక్షణాలు కాదు. శనిగ్రహం లక్షణాల్లో ఉత్తమమైన శనిగ్రహం లక్షణాలు అంటే సంయమనం ఉంటుంది, చాలా మంచి క్రమశిక్షణ ఉంటుంది, దీక్ష ఉంటుంది, పట్టుదల ఉంటుంది. ఏదన్నా సాధిద్దాం అనుకున్నప్పుడు కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయినా కూడా వాళ్ళు సాధిద్దాం అనుకున్న దాన్ని వాళ్ళు ప్రశాంతంగా సాధించే వరకు వాళ్ళు నిద్రపోరు. అట్లాంటి ఉత్తమమైన లక్షణాలన్నీ కూడా శని తాలూకు లక్షణాలు, ఉత్తమమైన లక్షణాలు. శని తాలూకు అదో లక్షణాలు ఏంటి మనకి? బద్ధకం, సమయానికి నిద్ర లేకపోవటం, సమయానికి స్నానం చేయకపోవటం, శుభ్రమైన దుస్తులు ధరించకపోవటం, సరిగ్గా తలదువ్వుకోకపోవటం, ఏ పనైనా లేటుగా చేయటం, అన్నిటికన్నా మించినటువంటి చాలా బద్ధకం, లేజినెస్, ఏ పని సమయానికి పూర్తి చేయకపోవటం, ఇవన్నీ శని తాలూకు దిగువ స్థాయి లక్షణాలు. సో ఇక్కడ శుక్రుడికి శనికి ఎలా కుదురుతుంది? ఒకే రాశికి శుక్రుడు శుక్రుడేమో ఆ అధిపతి అయ్యాడు, అధిపతి తులారాశికి, శని ఏమో ఉచ్చ. సో శుక్రుడు శుక్రుడు శుక్రుడి తాలూకు లక్షణాలన్నీ కూడా ఫైన్ లక్షణాలు వెళ్ళిపోయిన తర్వాత ఆ స్థాయిలో శని ఆధిపత్యం అనేది తులకు పనిచేస్తుంది తప్ప మామూలు స్థాయిలో శని ఆధిపత్యం తులారాశికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పనిచేయదు పనిచేయదు.
ఎందుకు? ఒక చోట ఉండి పని చేసుకోవడం అనే దానికి శుక్రుడు శని ఇష్టపడతాడు. ఒక చోట ఒక ప్రాంతంలో ఒక ఊర్లో అదే పని తదేకంగా కొన్ని సంవత్సరాల పాటు చేసుకోవడానికి శని ఉపయోగపడతాడు. శని లక్షణం అది. శుక్రుడు ఒక చోట ఉండడానికి ఇష్టపడి ఎక్కడ బాగుంటే అడిగి వెళ్ళిపోతాడు, ఎక్కడ అట్రాక్షన్ బాగుంటే అడిగి వెళ్ళిపోతాడు, ఎక్కడ హాయిగా ఉందంటే అడిగి వెళ్ళిపోతాడు. అలా ఊర్లన్నీ తిరుగుతూ ఉంటాడు. లైఫ్ని ఎంజాయ్ చేసే లక్షణం శుక్రుడికి ఉంటుంది, ఆస్వాదించే లక్షణం శుక్రుడికి ఉంటుంది. ఒక్కచోట కూర్చోమని కూర్చోమంటే శుక్రుడు కూర్చోలేడు. సో అట్లాంటి రెండు విభిన్నమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి శుక్రుడు శని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రాశికి ఆధిపత్యాలు వహిస్తున్నారు. కాబట్టి ఏం చెప్పారు మాస్టర్ గారు చూడండి ఎంత పెద్ద లిస్ట్ ఇచ్చారు. సాధకుడు తనలోని చక్రాలను విలీనం చేసుకొని, అది ఎప్పుడు కుదిరే పని, పద్మాలను ఉత్పన్నం చేసుకుంటూ అంతఃకరణ నిర్మా నిర్మాణ ప్రక్రియలో ఉన్నప్పుడు ఈ రాశి ఆధిపత్యమును శని తీసుకోవడం జరుగుతుంది. అంతఃకరణ నిర్మాణం పూర్తి అవడానికి నిరంతర ప్రయత్నంతో సాధించిన ఉన్నత శని ప్రకంపనలు అవసరం. అంతఃకరణ శరీర నిర్మాణం కావాలంటే అంట శనీశ్వరుడి తాలూకు ఉన్నతమైన ప్రకంపనలు అవసరం సుమా అని చెప్తున్నారు. కానీ తాలూకు ఉన్నతమైన లక్షణాలు అనేవి మనలోకి దిగి రావాలి. శని ఎలా వస్తుంది? శని తాలూకు లక్షణాలు దిగి రావాలి అంటే ఒకే ఒక లక్షణం ఏంటి? ఏదైనా ఒక పని మొదలెట్టినప్పుడు తదేకమైన దీక్షతో, పట్టుదలతో, అదే స్ఫూర్తితో ఆ పని పూర్తి అయ్యేంత వరకు మధ్యలో వదిలిపెట్టకపోవటము ఒక లక్షణం. క్రమశిక్షణ, స్వయం క్రమశిక్షణ. ఎవరన్నా డిసిప్లిన్లో పెడితే మనం డిసిప్లిన్గా ఉండటం కాదు, మనంతట మనం క్రమశిక్షణ ఏర్పాటు చేసుకోవటం. ఏ రోజు ఏ పని ఏ సమయానికి చేసామో అదే సమయానికి అదే పనిని అదే శ్రద్ధతో, అదే దీక్షతో, అదే స్ఫూర్తితో చేయటము. ఆడంబరాల పక్క వెళ్ళకపోవటము, నిరాడంబరంగా ఉండటము, ఇవన్నీ శని తాలూకు లక్షణాలు. ఆ ఉంటే మాత్రమే అంతఃకరణ సరే నిర్మాణం అవుతుంది అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. నిరంతర ప్రయత్నంతో సాధించిన ఉన్నత శని ప్రకంపనలు అవసరం. నిదానమైన నిశ్చయమైన శని యొక్క ప్రక్రియ వల్ల మాత్రమే, ఇది నిదానమైన నిశ్చయమైన శని యొక్క ప్రక్రియ వల్ల మాత్రం సాధ్యమవుతుంది. సుఖదుఖాలనే ద్వంద్వాలను నిర్మూలించి నేలను చదును చేయగలము. అది నిదానమైన నిశ్చయమైన శని యొక్క ప్రక్రియ వల్ల మాత్రమే సుఖదుఖాలనే ద్వంద్వాలను నిర్మూలించి నేలను చదును చేయగలము. నిశ్చలత్వం ఉండాలి, నిదానం ఉండాలి. దానివల్ల మాత్రమే సుఖదుఖాలనే ద్వంద్వాలని ఎన్నింటినీ కూడా మనం అధిగమించి నేలని చదును చేయగలం సుమా అని చెప్తున్నారు. పద్మములు ఏర్పడిన తర్వాత స్థాయి నుండి తిరిగి రాశికి అధిపతి శుక్రుడు. పద్మాలు ఏర్పడిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది? శనిగ్రహం దగ్గర నుంచి మళ్ళా పద్మాలు ఏర్పడిన తర్వాత శుక్రగ్రహం ఆ గ్రహం ఆధిపత్యంలోకి వెళ్ళిపోతుంది. ఏది? తులారాశి. ఈసారి అతను స్వచ్ఛమైన ప్రేమకు ప్రభువు, the lord of pure love. ఈ స్వచ్ఛమైన ప్రేమను శుద్ధ సంకల్పం నుండి వేరు చేయలేము. అప్పుడండి స్వచ్ఛమైన ప్రేమ అంటే ఏంటో తెలిసి, the lord of pure love అనేది తెలిసి, ఈ స్వచ్ఛమైన ప్రేమ శుద్ధ సంకల్పంగా మారుతుంది. ఈ సంకల్పంలోంచి ప్రేమ పుడుతుంది, ప్రేమలోంచి సంకల్పం పుడుతుంది. ఈ రెండింటినీ వేరు చేయలేము సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఇంతకన్నా గొప్పగా ఈ రాశుల గురించి, ఈ గ్రహాల గురించి ఎవరు చెప్తారు చెప్పండి? జాగ్రత్త ఇలాంటివి మళ్ళీ మళ్ళీ విని జాగ్రత్తగా దాన్ని మనం లోపల ఆవు ఎలాగైతే నెమరు వేసి ముందు తినేసేసి నెమ్మదిగా ప్రశాంతంగా ఖాళీగా కూర్చొని నెమరు వేసుకుంటుంటుందో, అట్లా నెమరు వేసుకుంటుంటే ఆ లక్షణాలు అనేవి ఎప్పుడోకప్పుడు మనలోకి రావటం ఎప్పుడు మొదలవుతుందంటే దాని మీద మనకి అభిరుచి అనేది పెరగడం పెరుగుతున్న కొద్దీ ఈ లక్షణాలు అనేవి మనలోకి దిగిరావటం మొదలు పెడతాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.